పోలీస్ స్టేషన్ ముందు ఆడవాళ్ళందరూ ధర్నా చేస్తూ ఉంటారు. కళ్యాణ్ డామ్ డామ్ అని అయితే ధర్నా చేస్తూ ఉంటారు. ఇక అది చూసి అక్కడికి రాజ్ కళ్యాణ్ అందరూ అయితే వస్తూ ఉంటారు. ఇక ఆడవాళ్ళు ధర్నా చేయడం చూసి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. రాజ్ కళ్యాణ్ కావ్య వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఏంటి వీళ్ళు ఇక్కడ కూడా వచ్చారా, ఇక్కడ ఏం చేస్తారు అని అయితే కావ్య వీళ్ళైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక వాళ్ళ దగ్గరికి అయితే మీడియా చుట్టుముడుతూ ఉంటుంది. రాజ్ కావ్య వాళ్ళు మీడియా కూడా వచ్చిందా అని అయితే షాక్ అవుతూ ఉంటారు. ఇక మీడియాని చూసి షాక్ అయిన రాజ్ కావ్య వాళ్ళు ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటారు. ఆడవాళ్ళైతే అనామికకి న్యాయం జరగాలి, కళ్యాణ్ని శిక్షించాలి అని అయితే ధర్నా చేస్తూ ఉంటారు. ఇక మీడియా వాళ్ళు అడుగుతూ ఉంటారు, ఏంటి మీ తమ్ముడు కళ్యాణ్ అనామికకి కళ్యాణ్ విడాకులు ఇవ్వాలనుకుంటున్నాడట, అది ఎంతవరకు నిజం అని అయితే అడుగుతూ ఉంటాడు. మీ తమ్ముడు ఎవరితోనో తిరుగుతున్నారంట అని అయితే అడుగుతూ ఉంటారు మీడియా. ఆ మాటలకి రాజ్ కావ్య అయితే ఒకరినొకరిని చూసుకుని ఏం మాట్లాడకుండా సతమతమవుతూ ఉంటారు. ఇక కళ్యాణ్ వాళ్ళ అమ్మా నాన్నలు వీరేనేమో వీళ్ళ దగ్గరికి వచ్చి మాట్లాడదాం అని చెప్పి మీ కొడుకు ఇలా చేస్తున్నాడు కదా, మీరు మీ కొడుకుని మందలించడం లేదా అని మీడియా అయితే వాళ్ళని అడుగుతూ ఉంటా ఉంటారు. ఆ మాటలకి అనే ధాన్యలక్ష్మి ప్రకాశం అయితే అలా బాధపడుతూ చూస్తూ ఉంటారు. ఏంటి మేడం మీరు కూడా మీ కొడుక్కి చెప్పాలి కదా, కోడలికి ఇలా చేయకూడదు అని అయితే అంటూ ఉంటారు. ఆ మాటలకి ప్రకాశం ధాన్యలక్ష్మి అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు.